Praise Lord sisters, brothers. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటూ దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. వాగ్దానము లూకా సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఆమేన్. మరి యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, 2018వ సంవత్సరంలో సంపూర్ణముగా రుచి చూడగలిగాము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి ఏ విషయంలో అంటే, మరి దైవజనుడు మందిరంలో బోధిస్తున్నాడు ఈ వాక్యం యొక్క సారాంశము. యేసు ప్రభుకి శతాధిపతికి మధ్య మాటలు జరుగుతున్నాయి. శతాధిపతి యేసు ప్రభుతో చెప్తున్నాడు, మా ఇంటికి నువ్వు రావని అవసరం లేదు ప్రభువా, ఒక్క మాట ఇక్కడ నుంచి నువ్వు సెలవిస్తే ఎక్కడో ఉన్న నా దాసుడు స్వస్థత పొందుతాడు. నీవు మాట సెలవివ్వు, ఆ మాట అక్కడికి వెళ్ళి పని చేస్తుంది. నీ మాటలో అంత పవర్ ఉంది యేసయ్యా అని ఈ మరి దైవజనుడు బోధిస్తుండగా దేవుడు ఒక పాఠాన్ని నాకు నేర్పించాడు. ఒక సమస్య నిమిత్తం చాలా బాధపడుతున్నాను నేను. అప్పుడు ఈ శతాధిపతి యొక్క విశ్వాసము నా హృదయంలో జొచ్చుకున్నది. అప్పుడు నేను ఈ శతాధిపతి వలె ప్రార్థన చేశాను దేవుడి సన్నిధిలో. మరి మా తండ్రి గారి గృహము ఊరిలో ఉన్నది. ఆ యొక్క గృహానికి కిరాయికి ప్రజలు రాకుండా మరి చుట్టూ ప్రజలు అనవసరమైన రూమర్సు ఆ యొక్క ఇంటి మీద చెప్తున్నారు. ప్రజలు రావటం, ఆ ఇల్లు చూడటం, బయటికి రాగానే ప్రజలు ఆ ఇంట్లో ఉండని అవసరం లేదు, ఆ ఇల్లు అది ఇది అని రూమర్స్ రేపుతున్నారు. ఎవ్వరు రాకుండా దగ్గర దగ్గర 5 సంవత్సరాలు ఆ ఇల్లు అలాగనే ఉండిపోయింది. నేను ఎంతో బాధపడేదాన్ని, ఆ ఇంటికి రెంట్లు రాకుండా అట్లనే ఉండిపోతుందే ఆ ఇల్లు, ఎలా ప్రభువా అని బాధపడేదాన్ని. ఒక్కరోజు ఈ యొక్క వాక్యము సూటిగా నా యొక్క చెవులకు వినపడ్డది. వెంటనే శతాధిపతి వలె నేను కూడా ప్రార్థన చేశాను దేవుడి సన్నిధిలో. అయ్యా, మేము ఇక్కడ ఉన్నాము, ఒక్క మాట నువ్వు సెలవివ్వండి, ఊరిలో ఉన్న మా తండ్రి గారి గృహానికి కిరాయికు ప్రజలు వస్తారు, ఒక్క మాట సెలవివ్వండి, ఆ అడ్డులను తొలగించండి, ఒక్క మాట సెలవివ్వండి యేసయ్యా అని దేవుడి సన్నిధిలో ఈ శతాధిపతికి ఉన్న విశ్వాసము ఎలా ఉన్నదో అలాగనే నేను ఒక్క మాట సెలవివ్వండి ప్రభువా, నీ మందిరంలో నేను ఉన్నాను, అక్కడ ప్రజలు వస్తారని ప్రార్థన చేసినప్పుడు వెంటనే 2018లో ప్రజలు ఆ యొక్క గృహంలో కిరాయికి రావటం జరిగింది. దేవునికి కృతజ్ఞతాస్తు.